నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ కల్పనతో టాటా ఎలక్ట్రానిక్స్ వారి ఆధ్వర్యంలో ఉచితంగా శిక్షణ ఇచ్చి ఉద్యోగం కల్పించినట్లు అల్లూరి జిల్లా రంపచోడవరం డిఎస్పీ సాయి ప్రశాంత్ తెలిపారు. నిరుద్యోగ యువత చెడు వ్యసనాలకు దూరంగా ఉండేలా ఉద్యోగ కల్పనకు పోలీస్ శాఖ కృషి చేస్తుందన్నారు. రంపచోడవరం గ్రామంలో రేపు జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. 10వ తరగతి నుండి డిగ్రీ పాస్ అయి 18 నుండి 26 సంవత్సరాలు కలిగినటువంటి నిరుద్యోగులు స్థానిక పోలీస్ స్టేషన్లో నమోదు చేసుకోవాలని తెలిపారు.
ఈ అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం సబ్ డివిజన్లో ఈ గ్రామీణ గిరిజన యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే సదుద్దేశంతో మన రేంజ్ డిఐజీ గారి ఆదేశాల మేరకు మన అల్లూరి సీతారామరాజు జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యంలో మన దగ్గర ఒక జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది. రంపచోడవరంలో ఒక జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది. ఈ జాబ్ మేళా మనకి రంపచోడవరంలో ఫిబ్రవరి 1వ తారీఖున జరుగుతుంది. సో ఈ జాబ్ మేళాలో మనకి Inno Sources Private Limited and Tata Electronics వాళ్ళు ఈ జాబ్ మేళాలో ఆర్ తదితర కంపెనీల వాళ్ళు కూడా వచ్చి ఈ జాబ్ మేళాలో అర్హత ఉన్న యువతకి 18 నుంచి 26 సంవత్సరాల మధ్యలో ఉన్న యువతకి వాళ్ళు 10th class complete చేసిన వాళ్ళు అయినా ఉండొచ్చు, ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసిన వాళ్ళు, డిప్లొమో ఆర్ డిగ్రీ చేసిన యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళ తాలూకా సర్టిఫికేట్స్, వాళ్ళ తాలూకా ఇంటర్వ్యూస్ అవి తీసుకొని వాళ్ళు ఏ జాబ్ రోల్కి సెట్ అవుతారన్న దాని మీద వాళ్ళకి జాబ్స్ ఇవ్వడం జరుగుతుంది. సో దీని తాలూకా ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఇక్కడ మన గిరిజన ఏ ప్రాంతంలో ఒక నిరుద్యోగాన్ని తగ్గించడం, ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించడం వల్ల దానివల్ల వాళ్ళ లైఫ్ స్టైల్, వాళ్ళ జీవన ప్రమాణాలు పెంచాలి అన్న ఉద్దేశంతో ఇది తీసుకోవడం జరిగింది.